అంటే ఆడుదాం ఆంధ్రాకి మన.
నూతన ఎంపీడీఓ గారైన పివి మోహన్ రావు గారు కూడా వ్యాయామోపాధ్యాయులు అంటేనే గౌరవంగా ఉండాలని.
ధన్యవాదాలు తెలియజేస్తూ
thank you madam గారు. క్రీడల నిర్వహణ విధానాన్ని కానీ డిఎస్డిఓ గారు.
గారు చిన్నికృష్ణ గారికి.
మీ అందరి తరఫున మరి కృతజ్ఞతలు, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి తొమ్మిది వరకు సచివాలయ స్థాయిలో వివిధ టీములతో పో పోరాడి ఆడి గెలిచి మండల లెవెల్ వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మండల స్థాయిలో జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు మండల స్థాయిలో గెలిచి కాన్స్టిట్యున్సీకి వచ్చి ఉన్నారు. కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇరవై ఐదు నుంచి ఒక ఇరవై తొమ్మిది వరకు కాన్స్టిట్యున్సీ లెవెల్లో పోటీలు జరిగినాయి. ఇక్కడ గెలిచిన టీములు జిల్లా స్థాయికి వచ్చాయి. ఈ జిల్లా స్థాయిలో ముప్పై ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా పోటీలు జరిగినాయి. అందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తితో ఈ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచి ఉన్నారు. ఇక్కడ ఉన్న వారందరూ కూడా అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మంచి వాతావరణంలో పిల్లలందరూ కూడా పోటీల్లో పాల్గొనడం జరిగింది. మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఉన్న గ్రామాల్లో కూడా పిల్లలందరికీ లేదా గ్రామస్తులందరికీ క్రీడల పట్ల ఆసక్తి కలిగించడం కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మనం తీసుకున్నది కూడా పదిహేను నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోటీల్లో పాల్గొనడానికి అర్హులుగా గవర్నమెంట్ ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ప్రతి గ్రామంలో కూడా ఎవరైనా నైపుణ్యం కలిగిన క్రీడాకారులు ఉండి వాళ్ళు ఎక్కడైనా అవకాశం లేక మరుగున ఉండిపోయారేమో, ఇంత వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం నైపుణ్యం కలిగిన క్రీడాకారులు ఎవరైనా సరే ఎక్కడా ఉండిపోకూడదు. వాళ్ళని మన క్రీడా అధికారులు పీఈటీలు కానీ పీడీలు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళలో నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళని జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ లేదా ఇంకా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్థాయి కానీ పంపించేందుకు ఒక మంచి అవకాశం దొరుకుతుందనే ఒక చక్కని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇన్ని రోజులు ఎంతమంది కూడా కష్టపడి నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా పాల్గొని ఇదే స్ఫూర్తిని కనబరిచి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాల్సిందిగా క్రీడాకారులందరినీ కోరుకుంటూ.
అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విజేతలు, ఈ క్రీడల్లో పాల్గొని విజేతలుగా నిలిచినటువంటి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో స్ఫూర్తిని నింపే కార్యక్రమాలు చాలా చేశారు, దాంట్లో ఇదొకటి. ఎందుకంటే పల్లె స్థాయి నుంచి సెక్రటేరియట్ స్థాయి నుంచి కూడా ఈ పోటీలు నిర్వహించి ఫైనల్గా జిల్లా స్థాయికి తీసుకురావడం, జిల్లా స్థాయిలో గెలిచినటువంటి వాళ్ళని మళ్ళీ స్టేట్కి పంపించడం, ఇదంతా కూడా ఒక స్ఫూర్తిదాయకమైన అధ్యాయం అని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే క్రీడలు చాలా చోట్ల చేస్తూ ఉంటారు, కానీ ఇలాగ ప్రతి సెక్రటేరియట్ నుంచి ఆ వీళ్ళని స్పోర్ట్స్ మెన్ సెలెక్ట్ చేసి అక్కడ ఆడించి ఇంత దాకా తీసుకురావడం చాలా గ్రేట్ థింగ్ ఇది. అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసి విజేతలైన వారు, రన్నర్స్ గా నిలిచిన వాళ్ళు, విన్నర్స్ గా నిలిచిన వాళ్ళు అందరికీ కూడా తప్పనిసరిగా అందరూ కూడా ఒకసారి శుభాభినందనలు తెలియజేయాల్సిన అవసరం అయితే ఉందని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎక్కువగా నేను అనకాపల్లి మండలంలో చూడడం జరిగింది. అలా ఇతర మండలాలు కూడా వెళ్ళినప్పుడు చూశారు. చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవారు. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడా కూడా గ్యాప్స్ ఏమీ లేకుండా మా అందరినీ కూడా సమాయత్తం చేసి మిమ్మల్ని ఈ స్థాయికి వచ్చేలా చేశారని మీ అందరికీ తెలియపరుస్తూ, తప్పనిసరిగా స్టేట్ లెవెల్లోకి వెళ్ళే బ్యాచెస్ కూడా మీరు అక్కడ బాగా ఆడి ఘనమైన కీర్తిని అనకాపల్లి జిల్లాకి సంపాదిస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you.
మనమండి మొత్తం తీసుకొని మీరు వెళ్ళాలి కాబట్టి ఎవరు అమ్మా, ఎస్పీ గారు thank you. In men section kho kho third Yelamanchili వ్యాయామ ఉపాధ్యాయులు C H Venkata. In men section Pendurthi third place Anakapalli Salaparupalem. Badminton in men section winner Kabaddi in men section second place Kabaddi winners Chodavaram.